ప్రస్తుతం మనతో దీనిపై మాట్లాడేందుకు మంత్రి వీరాంజనేయ స్వామి ఉన్నారు. సరే, ఏంటి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పెన్షన్ తీసేశారు అని చెప్పి వైసీపీ ప్రచారం చేస్తుంది. జిల్లాల వారీగా చూసుకుంటే వేలకు వేల పెన్షన్లు కూడా పోయాయి అని చెప్పి చెప్తున్న నేపథ్యంలో ఏంటి ఈ మెడికల్ బోర్డు సర్టిఫికేట్ కావాలి, కొంతమంది నోటీసులు ఇచ్చారన్నారు, దీని మీద ఏమైనా క్లారిఫై చేసే అవకాశం ఉంది?
రాష్ట్రంలో పెద్ద ఎత్తున బోగస్ సర్టిఫికేట్లతో పెన్షన్లు పొందుతారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణలు ఉన్నాయి కాబట్టి మెడికల్ బోర్డు ద్వారా వెరిఫికేషన్ చేయమని చెప్పాం. మెడికల్ బోర్డులో వెరిఫికేషన్ చేసిన తర్వాత కొంతమంది 15,000కు అర్హత లేదు, వాళ్ళకి 6,000 అర్హత ఉన్నప్పుడు వాళ్ళకి అట్లా చేయటం కానీ స్లైడ్ చేయటం కానీ జరిగాయి. వెరిఫికేషన్ చేశాం. కానీ కొంతమంది తక్కువగా వస్తే లబ్ధిదారులు చెప్పాం, మీరు మళ్ళీ వెరిఫికేషన్ చేయించుకోండి, మీకు అవకాశం ఇస్తున్నారు, అది ఇస్తున్నాం. అప్పుడే కూడా వాళ్ళు కనుక వైకల్యం లేదని ధృవీకరణ అయితే మేము దాని ప్రకారం వెళ్తాం. ఇప్పుడైతే మేము తొలగించలేదు.
అంటే మెడికల్ బోర్డు ద్వారా ఏదైతే ఈ అంగవైకల్యం ఉన్నారో వాళ్ళు వైకల్యాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం ఉందంటారా ఖచ్చితంగా? ఎందుకంటే గతంలో మీరు ఏదైతే చెప్తున్నారో ఆ 40% కంటే తక్కువ ఉన్న వాళ్ళు కూడా పెన్షన్లకు అర్హులుగా వెళ్ళారని చెప్పేసి.
మెడికల్ బోర్డులో చేసినప్పుడు కొంతమంది తక్కువగా ఉన్నటువంటిది వాస్తవం. మీ పెన్షన్లు మేము తక్కువగా ఉన్నారు కాబట్టి మీకు అభ్యంతరం ఏమైనా ఉంటే మెడికల్ బోర్డుకి అప్పీల్ చేసుకోండి, అప్పీలింగ్ టైం ఇస్తున్నాం అని ఇస్తున్నాం. మేము ఒకవేళ వీళ్ళ అర్హత ఉన్నా వాళ్ళని ఏ పెన్షన్ అర్హత వాళ్ళకి పెడుతున్నాం. మేము తొలగించాలని ఆలోచన లేదు.
అంటే పర్సంటేజ్ని బట్టి ఎవరికి ఎంత అనేది
మేము ఎవరిని కూడా తొలగించాలని ఆలోచన లేదు. అర్హులకు పెన్షన్లు ఇవ్వాలని సంకల్పించాం.
అంటే ఎలా సార్? ఇప్పుడు ఈ మెడికల్ బోర్డు ద్వారా ఆల్రెడీ వాళ్ళు ప్రూవ్ చేసుకోవటం ఒకవైపు అయితే, మరోవైపు పెన్షన్లు కూడా ఇస్తుంటారా ఖచ్చితంగా? అదొక క్లారిటీ వచ్చే వరకు కూడా.
ఒకటి మీరు అడిగేది ప్రూవ్ చేసుకోమని మేము చెప్పటంలా. మీ పర్సంటేజ్ తక్కువగా ఉన్నట్టు నిర్ధారణ చేశారు. మిమ్మల్ని మీరు అప్పీల్ చేసుకోండి, అందులో కూడా మీకు ఏమైనా అన్యాయం జరిగితే మేము మీకు న్యాయపరంగా అర్హత ఉన్న వాళ్ళకి ఇవ్వాలని మేము డిసైడ్ చేసాం. ఇక్కడ మేము ఎవరికి ఇది తీసేసే ఒకళ్ళు అనర్హులు ఉంటే వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఉండొచ్చు, జనసేన ఉండొచ్చు, బీజేపీ ఉండొచ్చు, ఇంకో పార్టీ ఉండొచ్చు. మేము ఎవరు చూడట్లేదు. మీరు అనర్హులని ఎవరన్నా అన్నా కానీ దాని ప్రకారం మేము పోకుండా మీకు ఇంకొక అవకాశం ఇస్తున్నాం. మెడికల్ బోర్డు మీరు అప్పీల్ చేయాలంటే చేసుకోండి, మేము ఇస్తామని చెప్తున్నాం. మేము ఎవరిని తొలగించట్లా.